ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక కొడుక్కి అమ్మ నేర్పిన గుణపాఠం. రోజు తన పని తాను చలాకీగా చేసుకునే సావిత్రమ్మ ఆ రోజు ఎందుకో పడుకొని ఇంకా లేవలేదు. కోడలు టీ తీసుకొని వెళ్ళి అత్తగారిని లేపింది. ఆమె చాలా నీరసంగా కనిపిస్తుంది. ఏమైంది అత్తయ్య గారు అని అడిగింది పద్మ. చాలా నీరసంగా ఉందమ్మా, లేవలేకపోతున్నాను అని చెప్పింది సావిత్రమ్మ. ట్యాబ్లెట్లు వేసుకున్నారా అత్తయ్య? ట్యాబ్లెట్లు అయిపోయి మూడు రోజులు అవుతుంది. మరి చెప్పాల్సింది కదా అత్తయ్య అని అంది పద్మ. ఎలా చెప్పను తల్లి, తెల్లవారు లేచిన దగ్గర నుండి నువ్వొక సిస్టమ్ ముందు వాడొక సిస్టమ్ ముందు కూర్చొని పని చేసుకుంటూ ఉన్నారు. తిండి తిప్పలు లేవు. ఈ కరోనా వల్ల ఉద్యోగాలు అంతంత మాత్రమే అంటున్నారు. మీకు ఊపిరాడనంత పని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే నాకు తోచిన ఇంటి వైద్యం చేసుకుంటున్నాను అని చెప్పింది. షుగరు బీపీకి ఇంటి వైద్యం సరిపోతుందా అత్తయ్య? బీపీ షుగర్ ఎక్కువైతే కాళ్ళు చేతులు లాగేస్తాయి. ఒక్కోసారి పక్షవాతం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో ఉన్న రోగాలు సరిపోవు అంటూ కొత్తవి వస్తే లేనిపోని తలనొప్పులు. ఊరు కాని ఊళ్ళో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా అని కసురుకుంది పద్మ. మరి ఏం చేద్దామమ్మా, మా ఊర్లో అయితే ఏ డాక్టర్కో ఫోన్ చేసి అడిగితే మందులు రాసిస్తారు. ఈ అమెరికా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు ఉంది. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కుదరదు. ఆ ఇన్సూరెన్స్ లేకపోతే హాస్పిటల్లో పట్టించుకోరు. మందుల కోసం మళ్ళీ వేలకు వేలు పోసి ఇన్సూరెన్స్ చేయించాలి అని అంది సావిత్రమ్మ. పద్మ తన భర్త సాగర్తో తన తల్లికి మందులు అయిపోయాయి అన్న సంగతి చెప్పింది. సాగర్ ఆ మందుల పేర్లు ఆన్లైన్లో ట్రై చేసి తెప్పించడానికి చూశాడు. కానీ ఇండియాలో మందులు అమెరికాలో మందులు తేడాగా ఉన్నాయి. కనీసం డ్రగ్ నేమ్ అయినా మ్యాచ్ అయితే తీసుకుందామని చూశాడు సాగర్. కానీ డాక్టర్ లేకపోతే ఇవ్వటం కుదరదని నిక్కచ్చిగా చెప్పేశారు. ఇక చేసేదేమీ లేక ఏం చేయాలో తోచక తల్లిని తిరిగి ఇండియాకి పంపిద్దామంటే కరోనాతో ఇంటర్నేషనల్ ఫ్లైట్లన్నీ ఆపేశారు. ఇక్కడ మందులు లేక రోజురోజుకి సావిత్రమ్మ పరిస్థితి క్షీణించిపోతుంది. పోనీ ఇండియా నుంచి తెప్పించుకునేందుకు కరోనా సమయంలో వీళ్ళ కోసం బయటకు వెళ్ళి మందులు తెచ్చి కొరియర్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని అడగాలి అని ఆలోచించాడు సాగర్. ఒకే ఒక్క ఆధారం సాగర్ చెల్లెలు సౌమ్య. ఈ కష్ట సమయంలో సాయం చేసేవారు అంటే సౌమ్య ఒక్కటే కనిపించింది సాగర్కి. కానీ చెల్లెలని అడగాలంటే అహం అడ్డొచ్చింది. సాగర్ తన చెల్లితో మాట్లాడడం మానేసి మూడు సంవత్సరాలు అవుతుంది. తండ్రి చనిపోయిన తరువాత చాలా కాలం తన తల్లి సావిత్రమ్మ తన చెల్లెలు దగ్గరే ఉండేది. ఊళ్ళో పొలాలు, ఇల్లులు అన్నీ సౌమ్య భర్త శ్రీధర్ చూసుకునేవాడు. సాగర్ అమెరికాలో ఉండేవాడు. అందుకే ఊళ్ళో బాధ్యతలన్నీ తన చెల్లి, బావ ఇద్దరూ చూసుకుంటూ ఉండేవారు. అలా కొన్నాళ్ళు పోయాక సాగర్కి పద్మతో పెళ్లి జరిపించారు. పద్మతో పెళ్ళైన తరువాత వీసా రాక కొన్నాళ్ళు పద్మ అత్తగారింట్లో ఉండాల్సి వచ్చింది. అత్తగారి ఇంట్లో ఆడపడుచు పెత్తనం చూసి సహించలేకపోయింది పద్మ. ప్రతి చిన్నదానికి సావిత్రమ్మ కూతురిని సంప్రదించి కూతురు అనుమతితోనే ప్రతి పని జరిపించేది. వాటన్నింటినీ గమనించిన పద్మ అమెరికా వెళ్ళాక తన భర్త సాగర్తో లేనిపోని చాడీలు చెప్పింది. ఆడపడుచు ఆడపడుచు పిల్లలు ఇంట్లో పడి తింటున్నారని అక్కసుతో తన భర్త సంసారం ఆడపడుచు తినేస్తుంది అని లేనిపోనివి భర్తకు నూరిపోసింది పద్మ. మొదట సాగర్ నమ్మలేదు. కానీ సౌమ్య తన భర్త శ్రీధర్ కష్టపడి ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు. ఇండియాలో ఉండి చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఇంత పెద్ద డూప్లెక్స్ ఇల్లు కట్టడం ఎలా సాధ్యమవుతుంది అని పద్మ సాగర్తో పదే పదే అనడంతో తన తల్లి చెల్లెలకు సహాయం చెయ్యడం వల్లే సాధ్యమైందని భావించాడు సాగర్. అలా ప్రతిదానికి అపోహలు పడి చివరికి తల్లికి చెల్లెలి మీద లేనిపోనివి చెప్పటం మొదలుపెట్టాడు. తల్లికి కూతురు మీద మనసు విరిగిపోయేలా సౌమ్య తప్పులు ఎత్తి చూపుతూ చెప్పడం మొదలుపెట్టాడు. అలా కూతురికి కొడుక్కి మధ్య అగాధం ఏర్పడుతుందని గమనించిన సావిత్రమ్మ కూతురు తన ఆస్తి ఏదో తినేస్తుంది అన్న భ్రమలో కొడుకు కోడలు ఉన్నారని గమనించి కూతురిని దూరం పెట్టడం మొదలుపెట్టింది. ప్రతి చిన్న పనికి కూతురు మీద ఆధారపడిన సావిత్రమ్మ తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టింది. అప్పుడప్పుడు ఫోన్ చేసి యోగక్షేమాలు కనుక్కునే అన్న ఫోన్ చేయడం మానేశాడు. తల్లికి కష్టం కలగకుండా ఊళ్ళో ఉంటూ కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ వచ్చింది సౌమ్య. కానీ ఇప్పుడు తన తల్లి తనకు చెప్పకుండా అన్నీ చేసుకోవడం, సాగర్ అసలు మాట్లాడకపోవటం సౌమ్య మనసుకి కష్టం కలిగింది. ఒకరోజు ఉండబట్టలేక తన తల్లిని అడిగింది సౌమ్య. సావిత్రమ్మ, నీ తప్పు ఏమీ లేదు తల్లి. నువ్వు నాకు కష్టం కలగకుండా చూసుకుంటున్నావు. కానీ మీ అన్న వదినలు ఊళ్ళో ఉన్న ఆస్తి మొత్తం నువ్వే తింటున్నావని, అందుకే నువ్వు బాగా సంపాదించి పెద్దదానివి అయిపోతున్నావు అని నీ మీద ఈర్ష్యపడటం మొదలుపెట్టారు. ఏ పాపం తెలియని నీకు అనవసరంగా మాట రావటం ఇష్టం లేక నిన్ను దూరం పెట్టాను తప్ప నీ మీద ప్రేమ లేక కాదు తల్లి అని చెప్పుకొని ఏడ్చింది. తల్లి బాధ చూసి తట్టుకోలేకపోయింది సౌమ్య. అన్నా వదినలు తనని ఇంత అన్యాయంగా ఆడిపోసుకోవటం భరించలేకపోయింది. ఇక ఆ రోజు నుండి అమ్మగారి ఇంట్లో అడుగు పెట్టడం మానేసింది. కొన్నాళ్ళకి సావిత్రమ్మ తన చెల్లెలు ఇంటికి రావడం లేదనే సంగతి సాగర్తో చెప్పింది. ఏ చిన్న కష్టం వచ్చినా సావిత్రమ్మ సాగర్కి ఫోన్ చేసి చెప్పటం మొదలుపెట్టింది. అలా కొన్నాళ్ళు గడిచాక సాగర్ భార్య కడుపుతో ఉన్నందున డెలివరీకి సాయంగా తన తల్లిని సాగర్ అమెరికా తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన మూడు నెలలకే కరోనా వచ్చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో సౌమ్యకి ఫోన్ చేసి సాయం చేయమని అడగలేకపోయాడు. తనకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి మెడిసిన్ పంపించమని అడిగాడు. కానీ ఎప్పుడో చదువు పూర్తి చేసుకొని విదేశాలకు వెళ్ళిపోయిన సాగర్కి అంత ప్రాణమిత్రులు ఎవరూ లేరు. పోనీ పద్మ వాళ్ళ అమ్మగారు తరపు వాళ్ళని అడుగుదామంటే పద్మ తల్లి అసలు చదువుకోలేదు. ఆమెకు ఇలాంటి కొరియర్లు అవి పంపడం చేతకాదు. ఆమెకి ఒక చెల్లెలు ఉంది, కానీ ఆమె పూణేలో ఉంటుంది. ఇక చివరి ప్రయత్నంగా మరదలకి ఫోన్ చేసి హెల్ప్ అడిగాడు సాగర్. కానీ కరోనా వల్ల కూరగాయలకే బయటికి వెళ్ళడం లేదని, అన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్స్ పెట్టుకున్నామని, ఇలాంటి సమయంలో సహాయం చేయలేకపోతున్నందుకు క్షమించమని చెప్పింది పద్మ చెల్లెలు. ఇక చేసేదేమీ లేక తెలిసిన వారిని, బంధువులను అందరినీ అడిగి అలసిపోయాడు సాగర్. చివరిగా తన తల్లితో సౌమ్యకి ఫోన్ చేయించాడు సాగర్. ఫోన్ లిఫ్ట్ చేసిన సౌమ్య, తల్లికి అనారోగ్యమని తెలిసి చాలా బాధపడింది. మందులు లేక ఇబ్బంది పడుతుందని తెలుసుకొని తల్లడిల్లిపోయింది. కానీ సావిత్రమ్మకి మందులు పంపమని అడగటానికి నోరు రాలేదు. మూడు సంవత్సరాలుగా తన కూతురు ఇంటి మొహం కూడా చూడలేదు. పండక్కి కూడా పిలవడం మానేశారు. రాఖీ పండక్కి కూడా కనీసం చెల్లెలకు ఒక చీర కూడా కొనివ్వడం మానేశాడు సాగర్. డబ్బే సర్వస్వం అనుకొని అయిన వారందరినీ దూరం చేసుకున్నాడు సాగర్. ఈరోజు అవసరమని మాట్లాడమని తల్లికి చెప్పాడు. అందుకు సావిత్రమ్మ మనసు నిరాకరించింది. అందుకే కూతురు యోగక్షేమాలు కనుక్కొని ఫోన్ పెట్టేసింది. అందుకు తల్లి మీద కోపగించుకున్నాడు సాగర్. అప్పుడు సావిత్రమ్మ ఇలా అంది. నీ చదువు పూర్తి చేసుకున్న వెంటనే విదేశాలకు వెళ్ళిపోయావు. నీ తండ్రి చనిపోయినప్పుడు కూడా పది రోజులు ఉండి వెళ్ళిపోయావు. పెళ్లి చేసుకోవడానికి పదిహేను రోజులు సెలవు పెట్టుకొని వచ్చావు. పెళ్ళైన మరుక్షణం వెళ్ళిపోయావు. ఒక కష్టాన్ని కానీ ఒక సుఖానికి కానీ ఏ రోజైనా నువ్వు ఎప్పుడూ నాకు సాయం చేయలేదు. మగపిల్లాడిలాగా నా ఇంట్లో ఉండి నా కష్టాలు సుఖాలు బాధలన్నీ పంచుకుంటున్న నా కూతుర్ని నాకు దూరం చేశావు. పైగా వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటుంటే మన ఆస్తి ఏదో వాళ్ళు తింటున్నారని లేనిపోని నిందలు వేశావు. ఏ రోజు ఒక ఫోన్ బిల్లు కానీ కరెంటు బిల్లు కానీ కనీసం ఆ మందుల చీటీ కూడా నాకు తెలియదు. మీ నాన్నగారు ఉన్నంతకాలం నన్నీ గడప దాటకుండా చూసుకున్నారు. ఆయన పోయాక నా అల్లుడు కూతురు నాకు పెద్ద దిక్కు అయ్యి కళ్ళల్లో పెట్టుకొని చూశారు. నువ్వు బాధ్యతలు తీసుకోకపోగా వారి మీద లేనిపోని నిందలు వేసి దానితో మాట్లాడడం మానేసి నన్ను కూడా మాట్లాడకుండా చేశావు. నా కూతురికి అమ్మగా నేను బ్రతికున్నప్పుడే పుట్టిల్లు లేకుండా చేశావు. ఈరోజు నీ అవసరం కోసం నన్ను మాట్లాడు అంటున్నావు, కానీ ఇప్పుడు కూడా నీకు చెల్లితో మాట్లాడాలి అనిపించడం లేదు. అది చేసిన తప్పేంటి? అది చేసిన నేరమేంటి అని అడిగింది సావిత్రమ్మ. విదేశాల్లో ఉండి తిని తినక డాలర్లు లెక్క పెట్టుకుంటూ నువ్వు సంపాదించింది అది ఇండియాలోనే ఉండి అత్తమామలను అమ్మా నాన్నలను చక్కగా చూసుకుంటూ సంపాదిస్తుంది అని దాని మీద ఈర్ష్య నీకు. ఈ ఈర్ష్య నిన్ను పతనం చేస్తుంది. కానీ నువ్వు దానిని గమనించడం లేదు. ఎప్పుడు ఊడబీకేస్తారో తెలియని ఉద్యోగంతో దినదిన గండం నూరేళ్ల ఆయుష్లా బ్రతుకుతున్నారు. రోజు ఇలా సచ్చి బతికే బదులు మన ఊరు వెళ్ళిపోతే ఉన్నంతలో సంతోషంగా బ్రతకొచ్చు అని సాగర్ లోపాలన్నీ సాగర్కి తెలిసేలా చెప్పింది తన తల్లి సావిత్రమ్మ. ఇవన్నీ నేను ఇండియాలో ఉండి ఫోన్ చేసి చెప్తే నీకు అర్థం కాదు. కష్టం విలువ తెలిసినప్పుడే మనిషి విలువ తెలుస్తుంది. ఏ కష్టమూ లేకుండా సుఖంగా జరిగినప్పుడు అందరూ పనికిరాని వాళ్ళలాగే కనిపిస్తారు. అవతల మనిషి చేసే సాయం కూడా మనకు కనిపించదు అని చెప్పింది. తాను చేసిన పొరపాటు ఏంటో తెలుసుకున్నాడు సాగర్. అందుకే తన చెల్లికి ఫోన్ చేశాడు సాగర్. అన్న దగ్గర నుండి చాలా ఏళ్ల తర్వాత ఫోన్ రావటం చూసి ఆనందం తట్టుకోలేకపోయింది సౌమ్య. సాగర్ తన చెల్లికి క్షమాపణ చెప్పాడు. అందుకు సౌమ్య, మనలో మనకి క్షమాపణ ఎందుకన్నయ్యా, పెద్దవాడివి, ఒక మాట అంటే పడనా అంటూ సాగర్ని క్షమాపణ చెప్పనివ్వలేదు. సౌమ్య తన తల్లికి మందులు, తన వదినకి కడుపుతో ఉంది కనుక స్వీట్లు అన్నీ కొరియర్ చేసి అమెరికా పంపించింది. అలా విడిపోయిన అన్నా చెల్లెలు మళ్ళీ కలిశారు. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.